సార్ నమస్తే.
నమస్కారం అండి.
నమస్తే సార్.
ఆ, సార్, ఈ మేము ఈ BIOTORIUM product ఇచ్చాం కదా సార్, ఎలా అనిపిస్తుంది? ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు? ఏమేం బెనిఫిట్ వచ్చింది? మీ నోటి ద్వారా చెప్పండి సార్ ఒకటి.
సార్ నాకు ఇంతకుముందు ఏమో ఫస్ట్ వంగలేకపోతుంటే, బరువు లేకపోతుంటే, ఆల్రెడీ ఇది మా చిన్నాయన తాగంగా చూసిన, ఏందే నువ్వు ఇది పెట్టుకొని తాగుతున్నావు, ఏంది ఏం కారణము అంటే ఈయన చెప్పిండు నాకు అవగాహన. ఇది నేను వాడేటానికి నాకు మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి అన్నాడు. సరే దాన్ని ఏముంది, నన్ను తీసుకో నన్ను తీసుకో అన్నాడు. నేను నమ్మలేకపోయినాను సార్. ఇది మామూలు ఏదో బట్ట దొరికితే ఎందుకు వస్తుంది అన్నట్లు అనుమానం పోయినా. ఒకరోజు ఈయన ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చిన తర్వాత నాకు అప్పుడు ఎదలు బాగా వీక్తున్నాయి, జనరల్గా ఎదలు వీక్తున్నాయి, ఇంటి దగ్గరనే వండిన. ఇది నిజమైన మాట సార్.
అదే.
ఇంటికి వచ్చిండు, నీళ్ళు తాగరా అన్నాడు. నీళ్ళు తాగిన తాగిన విత్ ఇన్ పదిహేను నిమిషాల్లో ఎదలు వీకేది అనేది తగ్గినాయి. దీన్నేం మహిమ అని అనుకున్నా. ఇది ఇప్పుడే తగ్గిందా, తగ్గే అవకాశానికి ఉందానికి ఈయన వచ్చినందుకు అని అనుకున్నా. తాగిన తాగిన తర్వాత మళ్ళీ మళ్ళీ రోజు మళ్ళీ తాగిన, ఇంకా తగ్గింది. మళ్ళా రోజు మళ్ళీ తాగిన, ఎందుకైనా మంచిది చిచ్చా తీసుకుందాము అన్న. అన్న తర్వాత ఈయన చెప్పిండు, సార్ను పిలిపించిండు, తీసుకున్నాం. తీసుకున్నాక ఇప్పటికి ఇరవై ఐదు రోజులు ఈ రోజుకు. అంతకుముందు నేను వడ్లు కనీసము ట్రాక్టర్లా పోస్తుంటే దాని మీదకి ఎక్కలేకపోతుంటే, వడ్ల ట్రాక్టర్లకు ఎక్కలేకపోతుంటే, ఆ ట్రాక్టర్ మీదకి ఎక్కి తొక్కుతున్నా, అలా దిగాలన్నట్టు. అట్లా తొక్కుకుంటూ దాన్ని తీసుకొని వచ్చి ఆడ పోస్తే కూడా ఇద్దరు ముగ్గురు కూలీలను పెడుతుంటే, ఆ కూలీలను పెట్టకుండా కూడా నేనే చేసుకున్నా సార్ సొంతంగానే, నేను నా భార్యనే చేసుకున్నాను.
ఇప్పుడు ఇంతకుముందు
ఇప్పుడు అంతకుముందు మాత్రం ఏమి ఒక సంచి కూడా ఇట్లా లేపకుంటే, ఇరవై ఐదు కిలోల కేజీలు ఇస్తారు కదా మనకి ఇత్తనం వడ్లు, అది లేవలేకపోతుంటే, ఆటోలకి వెళ్ళి ఇంట్లోకి వేయలేకపోతుంటే, ఇప్పుడు వేయగలుగుతున్నాను సార్.
అవును. ఇంతకుముందు ఇప్పుడు
ఆ శక్తి అనేది వచ్చింది.
ఇప్పుడు నిద్ర ఎలా ఉంది?
అంతకుముందేమో నాకు నిద్ర అనేది అస్సలు లేకుంటుండే సార్. పదకొండు గంటలకు మేలుక పడుతుండే, ఒక్కొక్కసారి పది గంటలకే మేలుక పడుతుండే. తొమ్మిదిన్నరకి తిని వండినా కూడా అదే టైంకి మేలుక పడ్డంటే నిద్ర రాకుండే. ఇది వేసుకోవడం వల్ల నిద్ర మాత్రం నాలుగున్నర వరకు నువ్వు అసలు ఇట్లా మేలుక అనేది రాదు, అంత నిద్ర వస్తుంది. ఈ నీళ్లు తాగడం వల్ల కూడా చాలా ఆరోగ్యంగానే ఉంది సార్. మూత్రం మాత్రం బాగా వస్తుంది.
స్టార్ట్.
ఈ నీళ్లు తాగడం వల్ల మూత్రం అనేది బాగా వస్తుంటుంది. నేను బాగా మూత్రంలో కూడా గమనించాను సార్. ఎప్పుడు మనం మూత్రం పోస్తుంటే ఒక బురుగు టైప్ అనేది రాకుంటుండే. ఈ మూత్రం పోయడం వల్ల బురుగు టైప్ అనేది వస్తుంది. అంటే మన బాడీలో ఏమన్నా ఉన్నది పోతుందో ఏమన్నది గమనించిన సార్కి అడిగిన, అది మీకు ప్రశ్న వేసిందంటే మీరు చెప్పింది సార్. మళ్ళీ అది కూడా వాస్తవం సార్.
ఓకే ఓకే.
అదైతే అప్పుడేమో తెలుపుగా వస్తుండే, ఇప్పుడు కొంచెం పసుపు కలర్లో వస్తుంది, లైట్ పసుపు కలర్, అంటే ఆరోగ్యంగా ఉన్నట్లే అనేది అర్థం.
ఇంకా ఓకే ఓకే సూపర్. ఇంకా సార్, వెయిట్ లిఫ్ట్ చేసిన అన్నారు, ఇంతకుముందు వెయిట్ లిఫ్ట్ చేయలేదు, ఇప్పుడు?
వెయిట్ అంటే ఒక పిండి సంచి వేరేళ్ళకు కూలీళ్ళకి ఎత్తాలంటే నేను నా నుండి కాదబ్బా వేరే అయినా పిలుచుకోండి అని అంటుంటే, ఇప్పుడు నేను కూడా లేపి ఎత్తగలుగుతున్నాను.
నొప్పి ఉంటుండే.
బ్రహ్మాండంగా ఉంటుండే.
అది
బ్యాక్ నాకు బ్యాక్ పెయిన్ కూడా బాగుండే సార్.
బ్యాక్ పెయిన్?
ఎందుకంటే ఆంధ్రలో తోటి గాసాలు ఉండి మందులు కొట్టడం వల్ల మూడు పూసలేమో డ్యామేజ్ అయినాయి, ఆపరేషన్ కంపల్సరీ అని అన్నారు.
కూర్చోలేకపోతుండే.
అది కూడా పరుపు మీద వండడం వల్ల బ్యాక్ పెయిన్ అనేది కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది సార్.
ఓకే.
అప్పుడప్పుడు జర పని చేస్తే నొప్పి వస్తుంది, పని చేయకుండా ఉంటే ఆరాం ఉంటున్నా సార్.
ఓకే.
అంటే మామూలుగా పని చేస్తే ఏం కాదు, అప్పుడు మామూలు పని కూడా కూర్చోవాలంటే కూడా నాకు ఈ తొడలు నొప్పులు వస్తుండేవి, పిక్కలు కూస్తుండే.
ఓకే. ఓకే.
ఇంకా నా బాధలు వాస్తవంగా దేవునికి ఎరక.
ఓకే.
అన్ని బాధలు భరిస్తే ఇప్పుడు ఈ పిక్కలు అనేది నాకు ఎందుకు పిక్కలు కూస్తుండే వస్తలేదు అనేది అనుకుంటుంటా మనసులో, వస్తలేవు, తొడల నొప్పులు వస్తుండే, రాకుంటుండే.
అదే. సూపర్.
అది సార్
ఇప్పుడు ఎంత పర్సంటేజ్ వరకు మీరు సాటిస్ఫైడ్ అయ్యారు నూటికి?
నుండి బాగానే ఫిఫ్టీ సిక్స్టీ వరకు నమ్మకం అయింది సార్ నాకు.
క్యూర్ అయినట్టు?
క్యూర్ అయినట్లు అన్న నా బాడీ నాకే చెప్తుంది. అంత తొలినేమో కొంచెం వీక్ అనేది అనిపిస్తుండే అద్దంలో చూసుకుంటుంటే.
సూపర్.
ఇప్పుడు అద్దంలో చూసుకుంటుంటే కొందరు కూడా అంటున్నారు, నిన్న దేవరకార్ల జగన్నాథ్ ఆ పిల్లాడు ఉండి అన్నా మాది ఉపాధి కూలి బంద్ ఉందా ఎట్లా అని అంటే మీది మున్సిపాలిటీ అవుతుంది తీసేస్తారు అన్నాడు. అన్నా నేను ఆ రోజు వాస్తవంగా మీరు చనిపోతారని అనుకున్నానా, మీరు కవర్ అవుతున్నారు ఏం తింటున్నారు అని అన్నాడు. అప్పుడు తీసి బెల్ట్ చూపించిన, దీని మహత్యమన అంత తొలిగా అయితే లేకుండే, ఇది వాడి కూడా ఇరవై ఐదు రోజులు అవుతుంది, దీని మహత్యం అని అంటే ఏంది ఏం కథ అని అంటే ఆయనకు కొద్దిగా చెప్పిన సార్ సమాధానంగా.
ఓకే.
ఇప్పుడు రేపు సోమవారము తప్పితే బుధవారం కంపల్సరీ వెళ్తా, ఆ రిపోర్ట్లు ఒకటి చేస్తే నాకు రక్త కణాలు తగ్గినాయంటే నూట ఒకటి నమ్మినట్టే సార్ దీని మీద.
అదే. Okay, super sir.
ఆ నమ్మకం అయితే నాకు ఉంది.
ఓకే.
అంటే నా శరీరం నాకు చెప్తుంది కూడా అవి కూడా తగ్గుతాయి అనేది.
అదే అదే. Super sir, thank you very much మంచి రివ్యూ ఇచ్చినందుకు. Thank you.